తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో అధికారులు అందుబాటులో ఉంటూ తీర ప్రాంత లోతట్టు గ్రామాల ప్రజలను అప్రమత్తం చేయాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. శనివారం ఇందుకూరుపేట మండలం నిడమొసలి గ్రామం వద్ద పెన్నా నది పొర్లుకట్ట పటిష్టతను పరిశీలించారు. రెండు వేల ఇరవై ఒకటిలో పొర్లుకట్టకు గండిపడి నిడమొసలి, కుడితిపాలెం, గంగపట్నం, రాముడుపాలెం, ముదివర్తిపాలెం గ్రామాలు జల దిగ్బంధనంలో చిక్కుకుని ప్రజలు అష్టకష్టాలు పడ్డ సంఘటనలు స్థానికులు ఆమెకు వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని పెన్నా కరకట్టల తాత్కాలిక మరమ్మతులకు నిధులు మంజూరు చేసేలా జిల్లా అధికారులను ఆదేశించిన సీఎం చంద్రబాబు నాయుడికి ఆమె కృతజ్ఞతలు తెలిపారు. రానున్న భారీ వర్షాలు, ఎగువనున్న సోమశిల నుంచి పెన్నా నదికి వచ్చే వరద ప్రవాహాన్ని దృష్టిలో ఉంచుకుని పొర్లు కట్టలు నిర్మాణాన్ని వేగవంతం చేయాలని ఆమె అధికారులను ఆదేశించారు. తాత్కాలిక మరమ్మతులే కదా అని నాసిరకంగా పనులు చేస్తే సహించేది లేదన్నారు. వాతావరణ శాఖ తుఫాను హెచ్చరికల నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండి వీలైనంత వరకు ఆస్తి, ప్రాణ నష్టాలు తగ్గించే ప్రయత్నం చేయాలని కోరారు. మత్స్యకార సోదరులు చేపల వేటకు తాత్కాలిక విరామం పాటించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అధికారులు పరస్పర సమన్వయంతో ప్రజలను విపత్తు నుంచి రక్షణ కల్పించే చర్యలు తీసుకోవాలని కోరారు. తుఫాన్ షెల్టర్ల వద్ద జనరేటర్, త్రాగునీరు తదితర ముందస్తు ఏర్పాటు చేయడంతో పాటు రోడ్లు వరద కోతకు గురయ్యే ప్రమాదం ఉందని ట్రాక్టర్లు, జేసీబీ లాంటి వాహనాలను అందుబాటులో ఉంచవలసిందిగా అధికారులకు ఆదేశించారు. కార్యక్రమంలో దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కూటమి ప్రభుత్వం నాయకులు పాల్గొన్నారు.
కన్నా మనకి ఇప్పుడు దేవుడి దయ వల్ల జలాశయాలు అయితే నిండిపోయి ఉన్నాయి. సోమశిల జలాశయం నిండుంది. దానివల్ల ఆల్రెడీ లక్ష క్యూసెక్ నీటి నీళ్లు వదలడం జరిగింది. గతంలో ఇది రెండున్నర లక్ష అలా వదిలినప్పుడు ఇక్కడ ఫస్ట్ ముదివర్తి పాలెం దగ్గర ఉన్న ఈ పెన్నా నది పొర్లు కట్టలకు గండిపడి ఊర్ల మీదకి వచ్చి జనం చాలా ఇబ్బంది పడడం జరిగింది. అటువంటివి పునరావృతం కాకుండా ఈ రాజీవ్ కాలనీ కానీ ఇక్కడ ఉన్నటివన్నీ చాలా దెబ్బతిన్నాయి అప్పట్లో. సో మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి పొర్లు కట్టల్ని అధికారులు జాగ్రత్తగా పర్యవేక్షించాలని చెప్పి, దిగువ ప్రాంతంలో అటుపక్క మనకి ఎగువ ప్రాంతంలో ఎక్కువ వర్షాలు వచ్చి మనకి వాటర్ ఎక్కువైనప్పుడు దిగువ ప్రాంతాలన్నీ ముంపుకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఎప్పుడైతే మనం ఈ దీని గురించి ఈ తుఫాన్ వస్తే పొర్లు కట్టలు ఇలా జరిగి మనకి పోయినసారి కూడా ఇబ్బందులు అయినాయి అని చెప్పి మనము ఇంటిమేట్ చేయంగానే కలెక్టర్ గారు, సీఎం గారు వెంటనే స్పందించి దానికి తగు ఏర్పాట్లు కూడా చేశారు. ఇప్పుడు తాత్కాలిక మరమ్మతుల కోసం మనకి నిధులు కూడా ఇమీడియట్ గా శాంక్షన్ చేయడం జరిగింది. ఆల్రెడీ కొన్ని దగ్గరల పనులు మొదలు పెట్టాం. మిగతా దగ్గరలు కూడా పనులు మొదలుపెట్టి పొర్లు కట్టలు పటిష్టత కోసం ప్రయత్నం చేస్తాం.
అన్నా.
అదేవిధంగా ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి ఒక్క పొర్లు కట్టలు మాత్రమే కాదు, రైతులకు కూడా ఎక్కడ ఇబ్బందులు లేకుండా రైతులకు అండగా ఉంటామని చెప్పి కూడా చెప్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో మనకి తుఫాన్ వచ్చే ప్రాబ్లం ఉంది కాబట్టి తుఫాన్ షెల్టర్స్ అన్ని రెడీ చేసుకోవాలని చెప్పి, అన్ని వేళలా ప్రజలకు అధికారులు అందుబాటులో ఉండాలని, టోల్ ఫ్రీ టోల్ ఫ్రీ నంబర్లు కూడా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ లోతట్టు ప్రాంత ప్రజలు, మత్స్యకార సోదరులు వేటకి వెళ్ళొద్దు అని చెప్పి చెప్పినప్పుడు తప్పకుండా జాగ్రత్తలు పాటించాలి. ఎవరు కూడా అటువైపు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.